ఇక్కడ మీరు చూడొచ్చు, శంకుస్థాపన రాయికి అక్కడ క్లియర్గా కనబడుతుంది. ఆ రోజు AYYANNAPATHRUDU గారు శంకుస్థాపన రాయి వేసి సుమారుగా అక్కడ ఆరు కోట్ల పదిహేను లక్షల రూపాయలు ఓన్లీ రోడ్డుకి. తర్వాత ఇరిగేషన్ కాలువలు అవి చేయాలి. ఇక దాని మీద ఇరిగేషన్ డిపార్ట్మెంట్తో కూడా మనం క్లియర్గా మాట్లాడుకున్నాం. ఇక్కడ జీవో క్లియర్గా, ఈ జీవో ప్రకారంగా ఇంకా ఇక్కడ దేశ నాయకుల స్టాచ్యూలు అటు ఇటు పెడదామని చెప్పి మొత్తం ఆర్డర్లు చేసేసారు. అల్లూరి సీతారామరాజు గారి స్టాచ్యూ, అంబేద్కర్ గారి స్టాచ్యూ అందరికీ కూడా ఆర్డర్ చేసేసారు. అక్కడ చివరిని ఒక ఆఫ్రికన్ ఎలిఫెంట్ పెట్టి ఆ పక్కన పార్క్ చేసి చిల్డ్రన్స్ పార్క్ చేసి బోటింగ్ పెడదాం. ఇవన్నీ ఆలోచిస్తే మొత్తం కలలు కనిన మొత్తం ఏదైతే ఆర్డర్ చేశారో అవన్నీ కూడా ఆపేశాడు ఎమ్మెల్యే. ఏ మాత్రం ఈ డబ్బుల్ని కానీ ఈ జీవోని కానీ ఉపయోగించుకోలేని చమట ఈ ఎమ్మెల్యే గణేష్. ఏ మాత్రం కూడా ఇంత పెద్ద రోడ్డు వేస్తే ఈ రోడ్డుని ఎలా ఉపయోగించుకోలేదో కూడా తెలియదు నీకు. ఒకటే ఏంటంటే ఇది AYYANNAPATHRUDU వేసిన రోడ్డు ట్యాంక్ బండ్ తయారు చేద్దాం అనుకుంటున్నాడు. ఇక్కడ కానీ ట్యాంక్ బండ్ని ఆయన డబ్బులు వాడి ఎక్కడైనా చేస్తే మళ్ళీ పేరు ఎక్కడ అయ్యన్న పాత్రుడికి వస్తుందని చెప్పి ఆలోచించే దరిద్రపు బ్రెయిన్ ఇది. అలా ఆలోచించి ఈ రోజు ఏం చేసావు, ఇదేమో సుమారుగా ఆరు కోట్లు ఓన్లీ ఆరు కోట్ల పదిహేను లక్షల రోడ్లకు పెట్టి తర్వాత స్టాచ్యూస్ పెట్టి సుమారుగా పది కోట్లతో ఇదంతా డెవలప్మెంట్ చేయాలని చెప్పి నిధులు తీసుకొస్తే ఆ నిధుల్ని ఉపయోగించుకోలేని చేతకాక ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి డబ్బులు అడిగినా కూడా తెచ్చుకోలేక ఆయన దగ్గరికి వెళ్ళి సెల్ఫీలు తీసుకొని మాత్రం వెనక్కి వచ్చి ఈరోజు ఎలక్షన్ ముందు మాత్రం నాసి రకం రోడ్డు వేసి, ఆ రోడ్డు కూడా సగం సగం వేసి, ఆ రోడ్డు కూడా సగం సగం వేసిన రోడ్డుని ఆర్సీఎం పక్కన అది కూడా AYYANNAPATHRUDU గారే మాట్లాడారు ఆ రోజు. ఆ ఫాదర్తో కానీ ఆ ఇల్లులతో కానీ వాళ్ళతో కూడా నువ్వు మాట్లాడలేదు. ఈరోజు అంత దరిద్రపు ఆలోచనలు ముందు మానుకో. ఇక్కడ జోగనాథపాలెం రోడ్డు ఉంది, ఆ జోగనాథపాలెం రోడ్డు మీదకి వెళ్ళి చూడు, లేకపోతే ఎన్ని ఏ రోడ్లైనా AYYANNAPATHRUDU గారు ఈరోజు ఈ నియోజకవర్గం మొత్తం వేశారు. ఆ రోడ్ల మీదకి వెళ్లకుండా ఈరోజు ఈ పైశాచిక ఆనందంతో ఈరోజు ఉన్న డబ్బులు ఖర్చు పెట్టకుండా ఈరోజు శంకుస్థాపన రాయి ఆ రోడ్డుకి AYYANNAPATHRUDU గారు వేశారు. వెంకటేశ్వర స్వామి కోయిల్ పక్కన ఉంది, అది కూడా జనాలు చూస్తున్నారు రోజు. ఇవన్నీ ఆలోచించకుండా అంటే జనాలు అంత ఎర్రోళ్ళ కనబడుతున్నారు అనుకుంటున్నావు గణేష్ నువ్వు? నర్సీపట్నం నియోజకవర్గం జనం అంత తక్కువ అంచనా వేస్తున్నావా? అంత బుర్రలేని వాళ్ళు అనుకుంటున్నావా? లేకపోతే వాళ్ళకి ఆత్మాభిమానం చాలా తక్కువ ఉంది అనుకుంటున్నావా? లేకపోతే మొదటిసారి ఏదో స్వతంత్రం తర్వాత రోడ్డు వేసినట్టు నీ బిల్డప్ నువ్వును. అందుకే ఈరోజు నువ్వు అక్కడ ఏదో జరిగిపోయింది, ఒక అద్భుతం జరిగిపోయింది, ఒక మ్యాజిక్ జరిగిపోయింది అని చెప్పి ఏదైతే అబద్ధాలు ఆడుతూ జనాలు తీసుకెళ్తున్నావో, అందుకే ఇక్కడికి కూడా నీకు తీసుకొచ్చి ఆ శంకుస్థాపన రాయిని, ఈ జీవోని జనాలకి చూపెట్టాలి. ఎందుకంటే ఐదేళ్ళు అయిపోయింది కదా, కొంతమంది మర్చిపోవచ్చు. కానీ ఎప్పుడు AYYANNAPATHRUDU గారు ఎలాంటి చిల్లర రాజకీయం అయితే చేయలేదు. బస్సులు తీసుకెళ్ళి అవి తీసుకెళ్ళి ఇదిగో నేను నేను కట్టించిన హాస్పిటల్ ఇదిగోండి, నేను కట్టించిన ఓపెన్ స్టేడియం ఎన్టీఆర్ స్టేడియం ఇదిగోండి, లేకపోతే నేను కట్టించిన ఆయుష్ హాస్పిటల్ ఇదిగోండి, లేకపోతే I T I college, polytechnic college, degree college, ఇలా అన్నీ చూపెట్టుకుంటే ఎన్ని చూపెట్టుకోవాలి AYYANNAPATHRUDU గారు? ఆఖరికి కోటవర్క్లో కూడా నువ్వు చూసుకో, పందూరు బ్రిడ్జ్ తీసుకోవచ్చు, తర్వాత మన నియోజకవర్గం ఎంబీపట్నం బ్రిడ్జ్ తీసుకోవచ్చు. ఇంకా అన్ని AYYANNAPATHRUDU గారు చూపెట్టుకుంటూ వెళ్తే ఇంకా చూపెట్టుకోవడానికి సంవత్సరాలు పడుతుంది. అందుకు నువ్వు ఇలాంటి చౌకుబారు రాజకీయాన్ని మానేసే ముందు ముందు గొలుగొండ ప్రజలకు ఏదైతే మాట ఇచ్చావో ఆ గొయ్యలు కప్పు, తర్వాత పరిసరాలు క్లీన్ చేయి, తర్వాత నువ్వు తవ్వేసిన పైప్ లైన్ గొవ్వు గొయ్యలు మూ కూర్చు. ఇయ్య ఆలోచించి తప్ప నువ్వు ఈ మాత్రం. ఇంకోటి చెప్తున్నాను, మేము అన్నా క్యాంటీన్ పెట్టి మాట ఇచ్చాం, మాట ఇచ్చి ఈరోజు ఫుడ్ అందరికీ తిండి పెడుతుంటే ఈరోజు నువ్వేదో క్యాంటీన్ తయారు చేస్తానని చెప్పి అబద్ధం ఆడి అది కూడా మోసం చేసాం. గుళ్ళ మీద దండయాత్ర చేస్తాం. కాబట్టి దయచేసి మీ అందరినీ కోరుతుంది ఏంటంటే, జనాలను కూడా నేను కోరుతుంది ఏంటంటే, మీరు ఈ మోసపూరిత రాజకీయం మీకు తెలుసు, కానీ నా నేను సహించలేకపోతుంది ఏంటంటే, ఇక్కడ ఈ నర్సీపట్నం ప్రాంతంలో పుట్టినోడిని, ఇక్కడ పుట్టినోడిని, నర్సీపట్నం నియోజకవర్గ జనానికి అన్నీ తెలుసు, డెవలప్మెంట్ తెలుసు, రోడ్లు అంటే ఏంటో తెలుసు, హాస్పిటల్ నూట యాభై పడకలు ఉంది, పాయకరావుపేటలో నూట యాభై పడకలు లేదు, మాడుగుల్లో నూట యాభై పడకలు లేదు, చోడవరంలో నూట యాభై పడకలు లేదు, ఇక్కడ ఉంది. మనకు అన్నీ చూసాం మన కళ్ళతో, ఎంతో పెద్ద సినిమా యాక్టర్లు చూసాం, ఎన్నో షూటింగులు చూసాం, ఎన్నో రోడ్లు చూసాం, ఎన్నో డెవలప్మెంట్లు చూసాం. కానీ ఇదేదో వచ్చి పక్క కోటవర్క్ ఆ ఊరి నుంచి వచ్చి ఏదో మీ నర్సీపట్నం జనానికి ఏం తెలియదు నేను చూపెడతానని చూపెట్టడం అనేది నాకు చాలా బాధేసింది. కాబట్టి ఈరోజు ఇంత చులకనగా జనాలు చూడడం అనేది చాలా దారుణమైన విషయం. కాబట్టి ఈరోజు నేను ఇక్కడ ఈ సందర్భంగా ఎప్పుడో చేసిన పనుల్ని ఒకసారి గుర్తు చేయాలనే ఏకైక ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. Thank you.
నిరంతర వార్తల సమాచారం కోసం మా V news channel subscribe చేయండి. నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.